హనుమాన్ చాలీసా ఇది ప్రతి హిందువునికి తెలిసే ఉంటుంది. ఇది ఎప్పుడు వ్రాయబడిందో తెలుసుకుందాం. ఈ విషయం పదహారు వందల ఏడి నాటిది. అక్బర్ తులసీదాస్ కాలంలో జరిగింది. తులసీదాస్ ఒకసారి మధురకు వెళ్తుండగా చీకటి కావటంతో ఆగ్రాలో ఆగాడు. ప్రజలకు తెలిసి ఆయన దర్శనం కోసం క్యూలు కట్టారు. ఈ విషయం అక్బర్కు తెలియగానే ఈ తులసీదాస్ ఎవరని బీర్బల్ను అడిగాడు. ఇతను రామచరిత్ మానస్ను రచించాడు. ఇతడు రాముని భక్తుడు. నేను కూడా చూసి వచ్చానని బీర్బల్ సమాధానం చెప్తాడు. అక్బర్ కూడా తులసీదాసును చూడాలనుకుని సైనికులను పంపించి ఎర్రకోటకు తీసుకురండని పంపిస్తాడు. ఈ సందేశాన్ని అందుకున్న తులసీదాస్, నేను శ్రీరాముని భక్తుణ్ణి, ఎర్రకోటతో తనకేం పనిలేదు అని చెప్పాడు. సైనికులు గొలుసులతో బంధించి అక్బర్ దగ్గరికి తీసుకెళితే అప్పుడు అక్బర్ తులసీదాస్తో, మీరు ఆకర్షణీయమైన వ్యక్తి అని అందరూ అంటున్నారు, కొంచెం తేజస్సును చూపించండి అని అడిగాడు. అప్పుడు తులసీదాస్, నేను శ్రీరాముణ్ణి భక్తుణ్ణి, మాంత్రికుణ్ణి కాదు శర్మి చరిష్మా చూపించటానికి అని తులసీదాస్ అనగానే అక్బర్ ఆగ్రహించి గొలుసులతో బంధించి చెరసాలలో వేశాడు. రెండవ రోజు లక్షలాది కోతులు ఏకకాలములో ఆగ్రాలోని ఎర్రకోటను దాడి చేసి మొత్తం కోటను నాశనం చేశాయి. అప్పుడు అక్బర్ బీర్బల్ను పిలిచి ఏం జరుగుతుందని అడిగితే, రాజా, మీరు తేజస్సును చూడాలనుకున్నారు కదా, చూడండి ఆ కోతులు ఏ విధంగా తేజస్సుగా నాశనం చేస్తున్నాయో ఎర్రకోటను అనగానే అక్బర్కు అర్థమైంది. వెంటనే తులసీదాసును చెరసాల నుండి విడిపించాడు. అప్పుడు తులసీదాస్ బీర్బల్తో, నేను నేరం చేయకున్నా శిక్షింపబడ్డాను. నేను చెరసాలలో ఉన్నప్పుడు శ్రీరాముణ్ణి హనుమంతుణ్ణి ప్రార్థించాను. అందుకే నాకు విముక్తి కలిగింది. కష్టాల్లో ఉన్నవాళ్ళు హనుమాన్ పారాయణం చేస్తే బాధలు కష్టాలు అన్నీ తీరుతాయి. దీనిని హనుమాన్ చాలీసా అని కూడా పిలుస్తారు.
అక్బర్ సిగ్గుపడి తులసీదాసుని క్షమాపణ అడిగి గౌరవ మర్యాదలతో మధురకు పంపించాడు. అప్పటి నుండి ఇప్పటి వరకు అందరూ హనుమాన్ చాలీసాను పఠించి కష్టాల నుండి, బాధల నుండి ఓదార్స్తూ జీవితాన్ని సాగిస్తున్నారు. ఎలాంటి కష్టాలున్నా, బాధలున్నా, ఆపదలున్నా మన హనుమాన్ చాలీసాను పఠిస్తే అవన్నీ దూరమైపోతాయి. హనుమానునికి తనకంటే తన రాముణ్ణి గుర్తు చేసుకుంటేనే చాలా సంతోషపడతాడు. ఎందుకంటే ఆ రాముని కోసమే పుట్టాడు, రాముని కోసమే బ్రతికాడు. అతన్నే దేవునిగా నమ్మి అతని నీడలోనే బ్రతికాడు. అందుకనే హనుమానుకు తనకంటే తన రాముణ్ణి గుర్తు చేస్తేనే భక్తులను ఎక్కువగా ఆపద నుండి కాపాడుతాడు. అలాంటి స్వామి భక్తి కలిగిన ఆంజనేయుడు అందరూ హనుమాన్ చాలీసాను పఠిస్తే అంతా మంచే జరుగుతుంది అందరికీ.